సమ్మర్ వచ్చేసిందంటే మాక్సిమం ఇంట్లో వాళ్ళందరూ ప్రిఫర్ చేసేది వాటర్ మిలన్ are watermelon జ్యూసే కదా! ఇక ఎప్పటి నుండో చెప్తున్నారు కదా! వుడెన్ చాప్ బోర్డ్ తీసుకోండి అని చెప్పేసి ఫైనల్లీ ఇప్పటికి కుదిరింది నాకు. ఇక ఈ వాటర్ మిలన్ వచ్చేసి ఆల్మోస్ట్ 8 కేజెస్ పైన అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి 240 రూపీస్ అయితే పడింది మాకు. ఇంతకు మీకు వాటర్ మిలన్ పీసెస్గా కట్ చేసుకొని తినడం ఇష్టమా? లేదంటే జ్యూస్ లాగా ప్రిఫర్ చేస్తారా? కామెంట్ చేయండి. నాకైతే పీసెస్లా కట్ చేసుకొని తినడమే ఇష్టము. ఇక మా ఆయన కోసం అని చెప్పేసి జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇక నా స్టడీస్ విషయానికి వస్తే నోటీస్ బోర్డులో నా పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడానికి కాలేజ్కి వెళ్ళాలి. బట్ ఇంట్లో ఏం చెప్పాలో తెలియట్లేదు అని చెప్పాను కదా! సో ఇంక అప్పుడే మాకు తెలిసిన వాళ్ళదైతే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉంది. అది కూడా కడపలోనే. మాక్సిమం ఎంగేజ్మెంట్స్ నైట్ టైమే పెట్టుకుంటారు మా సైడ్ అయితే. వీళ్ళేమో ఆఫ్టర్నూన్ టైం పెట్టుకున్నారు. నాకు ఇదే ఛాన్స్లే అని చెప్పేసి నేను మా అమ్మ వెళ్ళాము. మా నాన్నేమో పని నుంచి అటు నుంచి అటే వస్తానన్నారు. ఇక మా అమ్మనేమో కాలేజ్ బయట పెట్టేసి లోపలికి వెళ్ళి నోటీస్ బోర్డులో అయితే చెక్ చేసుకున్నాను. ఆ కాలేజ్లో సీట్ వస్తుందో రాదో అని చెప్పి కంగారుగా వెళ్ళాను. కానీ నోటీస్ బోర్డు చూసిన తర్వాత నిజంగా షాక్ అయిపోయాను.